గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. శ్రావణ మాసం అనగానే ముందు మనం ఆనందంగా లక్ష్మీదేవి కోసము పూజలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాము, బిజీ అయిపోతాము. అసలు వాతావరణంలో కూడా కొత్త మార్పు ఒకటి వస్తుందన్నమాట. వర్షాలు ఆరంభం అయిపోయేసేసి ఎటు చూసినా కూడా మొత్తము కూల్ కూల్గా ఉంది. అడపాదడపా అన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి. ఇహ శ్రావణ శుక్రవారాలు వచ్చే కొద్దీ, వరలక్ష్మి వ్రతం వచ్చే కొద్దీ బాగా పెద్ద పెద్ద వర్షాలు కురుస్తూ ఉంటాయి. కృష్ణాష్టమి వచ్చే నాటికి భారీ వర్షాలు ఎటు చూసినా చీకటి ఉంటుంది. భారీ వర్షాల్లో ఎటు చూసినా చీకటి అలముకుపోయినప్పుడు కృష్ణ పరమాత్మ కూడా ఆవిర్భవించింది మధుర జైల్లో. కాబట్టి అప్పటికి ఇప్పటికి ఏం పెద్దగా మార్పులు లేవు. కృష్ణాష్టమి అంటేనే భారీ వర్షాలు, ఎటు చూసినా కూడా దట్టంగా చీకట్లో అలముకొని ఉంటాయి ఆకాశంలో. శ్రావణ మాసం, భాద్రపద మాసం అంతానే ఉంటుంది. కాబట్టి వాతావరణం కూడా ఆహ్లాదభరితంగా ఉంటుంది. కాబట్టి అంటే ప్రకృతి మారుతుంది, మన మనసులు కూడా మారి ఆధ్యాత్మిక వైపు తిరుగుతూ ఉంటాయి. శ్రావణ మాసం అయితే లక్ష్మీదేవి పూజలు, కృష్ణాష్టమి, భాద్రపద మాసంలో మళ్ళీ వినాయక చవితి, నవరాత్రులు, అదొక సందడి, పందిర్లు బాగానే ఉంటుంది. కానీ శ్రావణ మాసంలో బాగా నలిగిపోయే వాళ్ళు ఎవరు తెలుసునా? పూర్వ సువాసిని మహిళలు. పూర్వ సువాసిని మహిళలకు టెన్షన్ ఆరంభం అయిపోతుంది శ్రావణ మాసం వస్తుందంటే. ఎవరికి కనపడితే ఎవరు తిట్టుకుంటారో, గబాలను అనుకోకుండా ఏదైనా పనుండి ఎవరింటికి పోతే ఎవరు అపశకునం అనుకుంటారో. మళ్ళా పేరెంటాలకు పిలుపులకు వచ్చినప్పుడు డోరు కొట్టినప్పుడు గబాలు మనం డోరు తీయకూడదు. వాళ్ళు పిలుపులకు వచ్చినప్పుడు మనం కనపడకూడదు, ఎందుకంటే వాళ్ళు పిలుపులకు వచ్చి కుంకుమ పొట్టు మనకి పెట్టకూడదు. కాబట్టి ఈ టెన్షన్ తోటి శ్రావణ మాసం అంతా కూడా గుండె గుబిళ్ళు గుబిళ్ళు అంటూ బ్రతుకుతూ ఉంటారు పాపం ఎవరో పూర్వ సువాసిని మహిళలు. ఇంకా దారుణం ఏంటో తెలుసునా, యూట్యూబ్లో ఉన్నందుకు కొన్ని రకాల విషయాలు, కొన్ని అవగాహనపరమైన విషయాలు, వీటికి కొన్ని రకాల మార్పులకు చూసి నాకు ఎంతో ఆనందం కలుగుతున్నా, ఏదో మంచి విషయాలు భగవద్గీత లాంటివి చెప్పగలుగుతున్నానని ఒక ఆనందం ఉన్నా కూడా కొన్ని కొన్ని దారుణమైన విషయాలు వింటే ఒక దురదృష్టమో యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి ఇలాంటివన్నీ తెలుసుకుంటున్నానని కూడా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఏంటంటే ఇలాంటి శ్రావణ మాసము, ఇలాంటి వ్రతాలు, నోములు వస్తే ఎవరైనా ఇంట్లో పూర్వ సువాసిని మహిళలు ఉంటారు కదండి, తల్లిగారు లేదంటే అత్తగారు ఎవరైనా సరే ఇంకొక పూర్వ సువాసిని మహిళ ఉంటే ఆవిడని ఆ రూమ్లో పెట్టేస్తారనమాట. ఏ నువ్వు బెడ్రూమ్లో ఉండు, నాకు తాంబూలం ఇవ్వడానికో లేకపోతే పిలుపులకో వస్తారు, లేదంటే మన ఇంట్లో వ్రతం జరుగుతుంది, పది మంది సువాసినులను పిలుచుకుంటున్నాము, ఏమిటి ఆ వాయినాలు జాకెట్ ముక్కలు ఇవ్వడానికి వ్రతం చేసుకుంటున్నాము, నువ్వు వాళ్ళ మధ్యలో తిరగబాగా గబాలన వాళ్ళకి ఏదైనా బాగుండదు కాబట్టి ఇది అయిపోయేంత వరకు నువ్వు పోయి ఆ బెడ్రూమ్లో కూర్చో, లేదంటే ఏదైనా మీ స్నేహితుల మీ స్నేహితురాళ్ళ ఇంటికో బంధువుల ఇంటికో లేదంటే పల్లెటూరులో ఊరికో పో, ఇలా కూడా జరుగుతూ ఉన్నాయండి. నేను యూట్యూబర్ని కాబట్టి నాకు తెలుసు, భలే బాధేస్తూ ఉంటుంది. కానీ మీకు ఒక విషయం తెలుసా, శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం రోజు కానివ్వండి, వరలక్ష్మి వ్రతం లక్ష్మీదేవి పూజ చేసుకొని కానివ్వండి, పూజ అవ్వడమే నేను ఫోన్ చేసేది నా స్నేహితురాలు కమ్ నా సోదరి, నా చెల్లెలు లాంటిది. ఆ అమ్మాయి పూర్వ సువాసిని, కరోనా అప్పుడు భర్త పోయాడు. నాకు వరలక్ష్మి వ్రతం పూజ అయిపోగానే ఫస్ట్ ఆ అమ్మాయికి ఫోన్ చేస్తాను నేను, దానికే ఫోన్ చేసి దాన్ని పలకరిస్తాను నేను. శ్రావణ మాసం లక్ష్మీదేవికి అయితేనేమిటి, తర్వాత మనకి వచ్చే కృష్ణాష్టమి కృష్ణ పరమాత్మకి అయితేనేమిటి, మా ఇంట్లో పూజ అది చేస్తున్నప్పుడు ప్రసాదాలు పూర్వ సువాసిని మహిళలందరికీ ప్యాక్ చేసి పంపించేస్తాను. నాకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపిస్తాను. నేను ఎందుకు తెలుసా, సమాజంలో ఒక మార్పు రావాలంటే ఆ మార్పు మొదట మన దగ్గర నుంచి ఆరంభం అవ్వాలి. ఎదురు వాళ్ళకి నీతులు చెప్పడం కాదు, మనము పాటించి మనం ఆచరిస్తూ ఎదుటి వాళ్ళకి చెప్తే అప్పుడు మార్పు వస్తుందని నమ్ముతాను నేను. మనం ఆచరించకుండా ఊరికి బడబడ మాట్లాడడం వల్ల సమాజంలో మార్పు రాదు. నాకు రీసెంట్గా ఒక కామెంట్ కూడా మీకు నేను చదివి వినిపిస్తాను, మీరు స్క్రీన్ మీద చూసే ప్రయత్నం చేయండి. సిస్టర్, నాకు డౌట్ ఉంది, ఏమంటే భర్త చనిపోతే ముత్తైదువులాగానే పూలు, పాపెట కుంకుమ, నల్లపూసలు ధరించడం తప్పు కాదా? దయచేసి సమాధానం ఇవ్వండి. ఈ మధ్యకాలంలో నన్ను ఇలాంటి కామెంట్స్ కూడా అడుగుతున్నారన్నమాట. భర్త పోతే బొట్టెందుకు పెట్టుకోవాలి, లేదంటే పువ్వులు కుంకుమ లాంటివి పెట్టుకోకూడదు కదా, తప్పు కదా, మరి ఎందుకు చేస్తున్నారు ఈ పనులు, ఈ విధంగా కూడా వస్తూ ఉన్నాయి కొన్ని కామెంట్స్. అలాగే గోరింటాకు విషయం, గోరింటాకు పెట్టుకోవచ్చా భర్త పోయిన వాళ్ళు? ఏమండి పెట్టుకోకూడదా? గోరింటాకు చెట్టు మీద రాసిందా, లేదంటే చేయకూడదని గోరింటాకు చెట్టు ఏమన్నా చెప్పిందా? గోరింటాకు మనకి ఆయుర్వేదంలో మంచి మెడిసిన్, చలువ చేస్తుంది. నాడులకి చలువ కలిగిస్తే తలకి హీట్ దిగిపోతుంది అనమాట. పుచ్చిన గోర్లు ఉంటే ఆ పుచ్చు తగ్గడానికి న్యాచురల్ మెడిసిన్ గోరింటాకు. పాత రోజుల్లో ఇప్పుడు కూడా గ్రామాల్లో గోర్లు ఏదైనా పుచ్చిపోతే వెంటనే గోరింటాకు పెట్టుకుంటారు. రెండు మూడు సార్లు కానీ గోరింటాకు పెట్టుకున్నారంటే గోర్ల పుచ్చు డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే తగ్గిపోతుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడంలో అందం ఉంది. గోరింటాకులు అంటే ఇప్పుడు పెట్టుకుంటారు కదా మెహందీలు గిహిందీలు రకరకాల డిజైన్లు, వాటి సంగతి నాకు తెలియదు. కానీ న్యాచురల్గా చెట్టుకున్న ఆకు కోసుకొని పాత రోజుల్లో రోట్లు రుబ్బేవాళ్ళు, ఇప్పుడు మిక్సీలో రుబ్బుతున్నారు. రుబ్బుకొని ఆ గోరింటాకుని పెట్టుకోవడం, ఊరికి పూసుకోవడం కంటే ఏదో పువ్వులాగో అలాగా ఒక షేప్ వచ్చేలా పెట్టుకునేవాళ్ళు. ఈ వేళకు పెట్టుకునేవాళ్ళు, ఐదు వేళకు పెట్టుకునేవాళ్ళు. నా చిన్నప్పుడు నేను కూడా పెట్టుకునేదాన్ని, ఇప్పుడు మాట్లాడుతుంటే గుర్తొస్తున్నాయి అవన్నీ కూడా. సరే, పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కూలింగ్ పెరుగుతుంది. ఆ గోరింటాకు కొద్ది రోజులు నలగా అయిపోద్ది. ఎందుకంటే ఒంట్లో వేడి ఉంటే వేడి లాగేసి గోరింటాకు కాళ్ళకు పెట్టుకున్నవి చేతులు పెట్టుకున్నవి నలబడిపోయామన్నమాట. ఇది ఆరోగ్యం కోసం ఎవరైనా పెట్టుకోవచ్చు. దాంట్లో పూర్వ సువాసిని లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ సువాసిని, ఈ నియమాలు ఏంటండి? ఆరోగ్యరీత్యా గోరింటాకు ఎవరైనా పెట్టుకోవచ్చు. పోని వాళ్ళకి ఇష్టమై పెట్టుకున్నారు, దానికి పూర్వ సువాసన అంటే ఏం పూర్వ సువాసన పెట్టుకోకూడదా గోరింటాకు? రెండు, బొట్టు పెట్టుకోవచ్చా? బ్రహ్మాండంగా బొట్టు పెట్టుకోవచ్చు. కుంకుమ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకు పెట్టుకోకూడదండి కుంకుమ? నేను చిన్నప్పటి నుంచి మనం కుంకుమలు పెట్టుకోవడం లేదా, కుంకుమ, చందనము, శ్రీచూర్ణము, లేదంటే ఈ శ్వేత మృతిగా ఉంటుంది కదా తిరుమణి కాపు అంటారు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో, అవి గోపి చందనము ఏవైనా సరే పెట్టుకోవచ్చు. పూర్వ సువాసనలు కూడా పెట్టుకోవచ్చు. కుంకుమ ధరించవచ్చు. అలాగే పాపిట్లో కుంకుమ ధరించవచ్చా? ఆపద్ధర్మానికి పాపిట్లో కుంకుమ ధరించవచ్చు. ఆపద్ధర్మానికి మంగళసూత్రం కూడా ధరించవచ్చు. Last year two years back నేను వీడియో యూట్యూబ్లోకి వచ్చిన కొత్తలోనే వాయించబడేసాను విషయాల గురించి మరలా గుర్తు చేసుకొని చెబుతున్నా. నాకు తెలిసిన ఒక మహిళ చిన్నప్పుడు ఇలాంటి వాళ్ళని చూసి నేను మోటివేట్ అయ్యి, అంటే ఇప్పుడు ఇలాగ తయారయ్యి నాలుగు మంచి మాటలు మాట్లాడుతున్నాను సమాజం ముందు అంటే రోజు పబ్లిక్లో ఇలాంటివన్నీ నా మీద ప్రభావం చూపించాయి మొదటి నుండి కూడా. నాకు తెలిసిన ఒక ఆవిడ ఉండేది. ఆమెకు పాపము భర్త పోయాడు, చిన్న వయసులో, అంటే మ్యారేజ్ అయింది, భర్త పోయాడు, రెండో పెళ్లి చేసుకోలేదు, తల్లిదండ్రి పోయారు, ఒక్కటే ఉండలేదు కదా, అనావదరణతో ఉంటూ ఉంటుంది అనమాట. తను ఎవరి మీద ఆధారపడకూడదని దూరంగా ఉన్న ఇంకొక చోట జాబ్ చేసేది. ఉదయం వెళ్ళేసేసి జాబ్కి, సాయంత్రం వచ్చేది, స్కూటీ వేసుకొని పోయేది. నా చిన్నప్పుడు చూస్తూ ఉండేదాన్ని. ఆ జాబ్ చేసే చోట కొంచెం మగవాళ్ళు ఎక్కువ అనమాట. ఈవిడ ఏం చేస్తారు తెలుసా, నీట్గా శారీ కట్టుకొని, బొట్టు పెట్టుకొని, పాపెట్లో సింధూరం పెట్టుకొని, నల్లపూసలు గొలుసేసుకొని, మెట్లు కూడా పెట్టుకొని, రెండు చేతులకి రెండు ఎర్రగాజులు అవి కూడా వేసేసుకొని నీట్గా రెడీ అయ్యి వెళ్ళొచ్చేది ఆఫీస్కి. అప్పుడప్పుడు ఏ శుక్రవారం రోజో కాసిన పూలు కూడా పెట్టుకొని వెళ్ళొచ్చేది ఆఫీస్కి. ఆఫీస్లో అందరూ అనుకునే వాళ్ళు ఈవిడ భర్త ఉన్నాడు అనేసి అనుకునేవాళ్ళు అనమాట. ఎవరిని అడిగితే వేరే స్టేట్లో వేరే దేశంలో ఉంటున్నారండి, ఎప్పుడైనా వస్తూ ఉంటారు ఈ విధంగా చెప్పేది. అందరూ ఆవిడకి భర్త ఉన్నారని అనుకున్నారనమాట. ఆవిడ జోలికి ఎవరు రాల. ఆమె కూడా డీసెంట్గా డిసిప్లిన్గా ఎంతవరకు అంతవరకు ఉండి చక్కగా జాబ్ చేసుకుని సాయంత్రానికి స్కూటీ వేసుకుని ఇంటికి వచ్చేది. అలాగే ఆవిడ ఒక ప్రైవేట్ కంపెనీలో కొన్ని సంవత్సరాల పాటు జాబ్ చేసి తన జీవనం కొనసాగించుకుంది. ఆపద్ధర్మం కోసం, సమాజం నుండి తనను తాను రక్షించుకోవడం కోసం పాపెట్లో సింధూరము పెట్టుకుంది, ఎర్రగాజులు వేసుకుంది, ఎప్పుడైనా కుదిరితే పువ్వులు పెట్టుకుంది, మెడలో ఒక నల్లపూసలు గొలుసు వేసుకుంది, కాళ్ళకు మెట్టలు పెట్టుకుంది. తప్పేముందండి ఇందులో? మహిళ తనను తాను రక్షించుకోవడం కోసం నేను సువాసిని స్త్రీని, నాకు భర్త ఉన్నాడు వెనక అని చెబితే ఏ దేవుడు దీన్ని కాదంటాడు, పాపం అంటాడు, శిక్ష విధిస్తాడు? మీరు చెప్పండి. ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను, పూర్వ సువాసిని మహిళలు ఎవరైనా ఉంటే మీరు రోజు ఉద్యోగాలు చేసి బయటకు వెళ్ళి బ్రతకాల్సిన పరిస్థితి వస్తే ఇంకెవరూ మిమ్మల్ని కదిలించకుండా ఉండటం కోసము మీరు కావాల్సితే నల్లపూసల గొలుసు కూడా ఒకటి వేసుకోండి. బజార్లో అమ్ముతున్నారు, ఒకటి కొనుక్కొచ్చుకొని వేసుకోండి, ఎంత తప్పేముంది? సింధూరం పెట్టుకోండి, ఓ జత మెట్టలు తెచ్చుకొని పెట్టుకోండి, గాజులు వేసుకోండి, తప్పేముంది ఇందులో? ఎవరిని అడిగితే నాకు భర్త ఉన్నాడు, ఏ మిలిటరీలోనో ఉన్నాడో లేదా విదేశాల్లో ఉన్నాడో అని చెప్పండి, అయిపోతుంది. ఎవరు మనం వెంట పడకుండా ఉంటారు. తనను తాను రక్షించుకోవడం కోసం, ఆపద్ధర్మం కోసము మహిళలు ధరించాలి అనుకుంటే ఇవన్నీ కూడా ధరించవచ్చు. ఇందులో ఏ పాపము లేదు. ఇంకా చాలా తెలివైన పని ఇది. పువ్వులు పెట్టుకోవాలనుకుంటే ఏం భర్త రావడానికి పూర్వం మన చిన్నపిల్లలు ఉన్నప్పుడు పువ్వులు పెట్టుకోలేదు, రెండు జడలు వేసుకొని రెండు జడలు వేసుకొని రెండు జడలకి పువ్వులు పెట్టుకొని పెట్టుకోలేదండి మనం. ఏమవుతుంది పువ్వులు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకుంటారు కాసని. ఏమైనా ఐదు పది మూరలు పెట్టుకొని వీధులు వెంట తిరుగుతారా ఏంటి? పెట్టుకోవాలనిపిస్తే కాస్త పువ్వులు పెట్టుకుంటారు, మంచి సువాసన వస్తాయి. కొందరు పువ్వులు అంటే ఇష్టం, పెట్టుకోవాలని కోరుకుంటే పెట్టుకొని ఉంటుంది, అట్లా తప్పేంటి? పువ్వులు పెట్టుకోకూడదని అసలు ఎక్కడుంది? పువ్వులు కూడా ఆరోగ్యపరంగా మంచిది. పువ్వులు పెట్టుకోవడం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది, పువ్వులు పెట్టుకోవడం వల్ల సువాసన వల్ల చక్కగా నిద్ర పడుతుంది. ఇప్పుడు అరోమా థెరపీ అనేసి వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. సహజంగా పువ్వులు పెట్టుకుంటే చాలు.
పెట్టుకోవాలనిపిస్తే కాసిన పెట్టుకుంటారు, పెట్టుకోనివ్వండి, దానికి ఆక్షేపణ ఏంటి? ముఖ్యంగా చెప్తున్నాను, ఈ లక్ష్మీదేవి వ్రతాలు, ఈ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతాలు, మంగళగౌరి వ్రతాలు అవి జరిగేటప్పుడు పూర్వ సువాసిని మహిళలను అవహేళన చేయకండి. వాళ్ళకు కూడా సమాజంలో గంగా భాగీరథి సమానము అనే గొప్ప పేరు ఒకటి ఉంది. గంగా నది ఎలాంటి పరమ పవిత్రమైనదో పూర్వ సువాసిని మహిళలను కూడా అంత పవిత్రంగా గంగాదేవిని, భాగీరథిని కాశీలో విశ్వనాథుడి సమక్షంలో ప్రవహించే భాగీరథి ఎంత గొప్పదో అలాంటి భాగీరథి సమానంగా, గంగా సమానంగా పూర్వ సువాసిని భావించాలని శాస్త్రాలు చెప్తున్నప్పుడు మీరు ఆ రోజుగానే అవమానించారంటే సాక్షాత్ లక్ష్మిని అవమానించినట్లు. ఎందుకంటే లక్ష్మియే గంగాదేవి అయి ప్రవహిస్తుంది. పోనీ పార్వతి అనుకోండి, పార్వతి ఏ గంగయ్య ప్రవహిస్తుంది. ఎవరైతే ఏమిటి, మొత్తం వాళ్ళు ఒకటే కదా. వాళ్ళు వ్రతానికి వస్తే పిలవండి, ఏం పర్వాలేదు. నేను చిన్నప్పుడు ఎప్పుడో ఈ పెళ్ళికి ముందు ఎప్పుడో నేను కూడా ఎప్పుడైనా శుక్రవారం అప్పుడు చదువుకుంటూ ఉండేవాళ్ళు కదా, లక్ష్మీదేవికి వ్రతము పూజ సాయంత్రం వేళ చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ వేళలో పూర్వ సువాసిని మహిళలు వస్తే వాళ్ళని కూడా కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టుకొని పెట్టి పూలు అవి ఇచ్చేదాన్ని, కాళ్ళ దండం పెట్టేదాన్ని, వాళ్ళ కాళ్ళకు కూడా పసుపు రాసా. ఏం బాగానే ఉన్నాను కదా, టైంకి పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, బ్రహ్మాండంగా ఉన్నాను, మీ అందరి ముందుకు వచ్చాను, పేరు తెచ్చుకుంటున్నాను. నా జీవితంలో ఏం నష్టం జరిగిందండి పూర్వ సువాసిని ఆదరించడం వలన? నా చిన్నప్పుడు నిజంగా లక్ష్మీదేవికి సాయంత్రం వేళ ఎప్పుడైనా పూజలు చేసేటప్పుడు మహిళ దగ్గర పూర్వ సువాసిని మహిళలు ఎవరన్నా ఉంటే రా కూర్చో పూజలో నువ్వు కూడా అనేసి వాళ్ళని కూడా పూజలో కూర్చోబెట్టి వాళ్ళకు కూడా బొట్టు పెట్టి వాళ్ళని లక్ష్మితో సమానంగానే గౌరవించాను నేను. ఏం నష్టపోలేదు జీవితంలో. హాయిగా పూర్వసువాసిని మహిళల్ని కూడా నిర్బంధం చేయకుండా నువ్వు కనపడకూడదు, ముందుకు రాకూడదని చక్కగా తాంబూలం కూడా ఇవ్వచ్చు, ఏమీ కాదు. మనం పూర్వసువాసిని అయినా కూడా నాకు మాత్రం నువ్వు లక్ష్మి ఎంతో అంతే, పార్వతి ఎంతో అంతో తీసుకో తాంబూలం అని ఇచ్చేయండి. కొన్ని రకాల అంధవిశ్వాసాలను చెరిపేద్దాం సమాజంలో నుండి, అవసరం లేదు. భర్త పోతే దావిడ తప్ప మనిషిని మనిషిగా ప్రేమించాలండి, మనిషిని మనిషిగా ఆదరించి గౌరవించాలి. భర్త పోతే ఏమిటి, ఆవిడ లక్ష్మీ స్వరూపం కాకుండా పోతుందా? పార్వతి కాకుండా పోతుందా భర్త లేనంత మాత్రాన? కాబట్టి ఎవరిని అగౌరవపరచకండి, అందరినీ ప్రేమగా చూస్తేనే ఆత్మస్వరూపులైన మహాలక్ష్మిని మనం ప్రేమగా చూస్తున్నట్లు. ఎవరిని అవమానించినా లక్ష్మిని అవమానించినట్లే. కాబట్టి వ్రతాల పేరుతోటి, పూజల పేరుతోటి ఇలాంటి వాళ్ళు ఎవరిని కూడా అవమానించకూడదు, కించపరచకూడదు. అందరినీ ఆదరించాలి, అందరినీ ప్రేమించాలి. అప్పుడే లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది, గమనించాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.